మిత్రులకు శుభోదయం. JSB with you ఛానల్కి స్వాగతం. నేను మీ శ్రేయభిలాషి జేఎస్ బావజాన్. అర్ధరాత్రి నుంచి kalluru మరియు చుట్టుపక్కల గ్రామాల్లో వాతావరణంలో మార్పులు చోటు చేసుకుని మంచు పడకుండా చినుకులు రాలుతూ, తుంపరతో కూడిన చినుకులు రాలుతూ ఇప్పుడు ఉదయం ఎనిమిది గంటలు కావస్తున్న చిరుజల్లులతో కూడిన వర్షం కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇది చిత్తూరు నుండి kalluru మీదుగా హైదరాబాద్ వెళ్లే జాతీయ రహదారి. ప్రశాంతకరమైన వాతావరణంలో వాహనాల రాకపోకలు అంతగా లేకపోవడంతో జాతీయ రహదారి ప్రశాంతంగా కనిపిస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ తుఫాన్ ప్రభావమో లేదంటే వాతావరణంలో మార్పులో కానీ ఉన్నట్టుండి అర్ధరాత్రి నుండి kalluru మరియు చుట్టుపక్కల గ్రామాల్లో మోస్తారు పాటు వర్షాలు పడ్డాయని రైతులు పేర్కొన్నారు. kalluruలో అయితే తుంపరతో కూడిన జల్లులు కురుస్తున్న దృశ్యాలను ఇప్పుడు మనం చూస్తున్నాం. ఒక్కసారిగా ఆకాశం మేఘావృతమైన దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈరోజు ఎండ కాన వచ్చే అవకాశం తక్కువేనని, చిరుజల్లులు కురుస్తూ ఉండే అవకాశం ఉందని స్థానికులు పేర్కొంటున్నారు.